పాపంపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గతంలో తారా మస్జిద్ ప్రాంతంలో ఉన్న స్థలానికి సంబంధించి పరిటాల కుటుంబం ఆరు కోట్లు తీసుకున్నారనే ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పరిటాల కుటుంబం ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిందని, సంబంధిత ల్యాండ్ ఓనర్ల అకౌంట్లకు నేరుగా డబ్బు జమ చేయించారని వివరించారు. పాపంపేటలోని కొన్ని సర్వే నంబర్లను జిపి పరిధిలోకి తీసుకున్నారని చెప్పి ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారని వారు విమర్శించారు. పాపంపేట ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకు చెందినవారని, వారికి పరిటాల కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని నాయకులు తెలిపారు. అలాగే ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మకు తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. వైసీపీ నాయకులు స్వయంగా బోర్డులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, పాపంపేట పరిరక్షణ సమితి పేరుతో వ్యవహరిస్తున్నది వాస్తవానికి రెడ్డి పరిరక్షణ సమితి అని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ మండల కన్వీనర్ చల్లా జైకృష్ణ, తెలుగు రైతు అధ్యక్షులు కురుగుంట నారాయణస్వామి, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, గోవిందు, హరీష్ రెడ్డి, రాము, సైపుల్లా, హరి, సాంబశివుడు, ఫిరోజ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి అందులో విద్యారణ్య నగర్ తారా మసీద్ దగ్గర నూట ఆరు రెండో లెటర్లో పరిటాల సునీతమ్మక్క గారు ఆరు కోట్లు వసూలు చేశారన్నారు. కానీ అక్కడ కేవలం మూడు కోట్లకే జనాలతో మాట్లాడి అది కూడా అంత కూడా వసూలు కాలేదు. రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మాత్రమే వసూలైంది. అందులో కూడా తారా మసీద్ మసీదు ఫ్రీగా చేసినారు, రెండు మూడు స్థలాలు కూడా ఫ్రీగా చేసినారు. అందులో కూడా అక్కడ వసూలైంది కేవలం రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మాత్రమే. అది కూడా సుబ్రహ్మణ్యం, చెన్నైలో ఉన్న సుబ్రహ్మణ్యం కూడా ప్రతి ఒక్కరూ ఆ రోజు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అన్నీ కూడా అతనికి ఏ టు జెడ్ కూడా ముట్ట చెప్పడం జరిగింది. ఈ ఆరు కోట్లు అనడం అవాస్తవం. ఈ ఈ విషయాన్ని ప్రకాష్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతూ, పరిటాల సునీతమ్మక్క గారు ఒక్క రూపాయి కనీసం కాఫీ కూడా తాగలేదు. దాంట్లో వసూలైంది కేవలం రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు మాత్రమే. మూడు కోట్లు మాట్లాడింటే అందులో కూడా ముప్పై రెండు లక్షలు ఇంకా వసూలు కాలేదు. అందులో కూడా మసీదు కొంతమందికి ఫ్రీగా కూడా చేసేయడం జరిగింది. అంతేగాని ఆరు కోట్లు ఎక్కడా వసూలు కాలేదు. ప్రజల్ని ఏ రోజైనా ఆ వీధిలోకి వచ్చి ఏ నాయకుడైనా, అందులో కూడా పార్టీలకి అతీతంగా కూడా వైఎస్ఆర్ సిపి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. సునీతమ్మక్క ఆ రోజు ఒకటే మాట చెప్పింది, మనకు పార్టీలకు అతీతంగా కూడా వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా కూడా రిజిస్టర్ చేయండి, ఎవరు కానీ రిజిస్టర్ చేయకుండా ఉండొద్దండి, అందరూ రిజిస్టర్ చేసి చేసి ఇచ్చడం జరిగింది. ఈ అమౌంట్ను కూడా సుబ్రహ్మణ్యం గారికి అందజేయడం కూడా జరిగింది.